Hello hi friends, welcome back to our channel VM VLOGS. ఈరోజు మనం టమాటా రసం చేయబోతున్నాం. దానికి కావాల్సినవి మెయిన్ ఇంగ్రీడియంట్ టమాటాస్. టమాటాలను మనం మిక్సీ పట్టుకుందాం మెత్తగా. తర్వాత దాన్ని ఆయిల్లో వేసి కొంచెం మగ్గనిద్దాం టమాటాస్ని. టమాటాని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకుని ఒక గిన్నెలో వేసుకుని ఆయిల్ వేసుకుని కొంచెం మగ్గనిద్దాం. ఇలా ఆయిల్ వేసుకుని టమాటాస్ మిక్సీ పట్టుకున్న టమాటాని దీంట్లో వేసుకుందాం. ఇలా వేసుకున్న తర్వాత ఇది బాగా మగ్గాలి. ఆయిల్ పైకి తేలేంత వరకు మగ్గబెట్టుకోవాలి. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకుని నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకుని చింతపండుని నానబెట్టుకుని పక్కన పెట్టుకోండి. ఏమండి, టమాటా మొత్తం మగ్గింది కదా. ఇప్పుడు మనం దీంట్లోకి ఉప్పు, పసుపు, కారం వేసుకుందాం. పసుపు, కారం వేసుకోండి. పసుపు కారం లైట్గా వేసుకోండి, ఎందుకంటే మిరియాల పొడి వేస్తాం కాబట్టి. దీనికి మిరియాల పొడి వేయాలి. టమాటా రసానికి మిరియాల పొడి వేస్తేనే టేస్ట్ అనేది బాగుంటుంది. సో మనం కొంచెం మిరియాల పొడి కూడా వేద్దాం. సాల్ట్ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. అన్నీ వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు ఆగి దీంట్లోకి జీలకర్ర ధనియాల పౌడర్ కూడా వేసుకోవాలి. 1 టీ స్పూన్ జీలకర్ర ధనియాల పౌడర్ వేసుకోండి. ఒక 2 మినిట్స్ తర్వాత చింతపండు నానబెట్టుకున్నాం కదా, అది కొంచెం రసం తీసి దీంట్లో వేసేయాలి. టమాటా అనేది మగ్గిపోయింది కదా, ఇప్పుడు మనం చింతపండు గుజ్జు దీంట్లో వేసేద్దాం. చింతపండు రసం అనేది వేసేసాను. ఇప్పుడు మనకి ఎంత వాటర్ కావాలో అంత వాటర్ వేసుకోవాలి. నేను వాటర్ వేసుకున్నాను నాకు కావాల్సినంత వాటర్ని. మరగాలి బాగా. కొంచెం మరిగిన తర్వాత మనం దీంట్లోకి మిరియాల పౌడర్ని వేద్దాం. నేను మిరియాలు ఇన్ని తీసుకున్నాను ఆ రసానికి. చూసుకోండి, మీరు చూసి తీసుకోండి, ఎందుకంటే మిరియాలు అనేవి ఘాటుగా ఉంటాయి కదా, దాన్ని బట్టి తీసుకోండి. రసం అనేది, టమాటా రసం అనేది ఘాటుగా ఉంటేనే బాగుంటుంది. సో మీరు దాన్ని బట్టి మీకు ఘాటుగా ఉండాలా ఎలా ఉండాలా అని చూసి తీసుకోండి. నేను ఇంకా ఇలా దంచుకుంటున్నాను దీంట్లో. ఇవన్నీ ఫైన్గా పౌడర్ చేసుకున్నాను నేను.
ఇలా అయిన తర్వాత మనం రసం మరిగేటప్పుడు వేసుకోవాలి. మరిగేటప్పుడు ఇలా కరివేపాకు రెమ్మలతో వేసుకోండి, టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు మనం దంచి పెట్టుకున్న మిరియాల పౌడర్ కూడా వేసుకుందాం. వేసుకుని కొద్దిసేపు మరగనిచ్చుకుందాం. మీకు కావాలంటే తాలింపు వేసుకోవచ్చు, లేదంటే అవసరం లేదు. టమాటా రసానికి తాలింపు వేయకపోయినా కూడా బాగుంటుంది. నేనైతే వేయట్లేదు, కావాలంటే వేసుకోవచ్చు. రసం అనేది మరిగిపోయింది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకోండి లాస్ట్లో. కొత్తిమీర వేసుకుని టేస్ట్ చూసి ఉప్పు సరిపోయిందా లేదా అనేది, సో ఒకవేళ ఉప్పు సరిపోకపోతే వేసుకోండి. నాకు అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి, సో నేను ఏం వేయట్లేదు. ఇంక మరిగిపోయింది, స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. Okay friends, thank you.